తీసి మన పర్లే అక్కడే కదా.
కొనలేదా? మొన్న పెట్టుకోలేదా? ఎలా తింటున్నారే పాపం.
దేవి ఏంటి?
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగంది అమ్మాయిన పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరి నుంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మా భోగి సంక్రాంతి సెలబ్రేషన్స్ అనమాట. ఆ టూ డేస్ ఏం చేసామనేది ఈ ఒక్క వీడియోలోనే సెట్ చేసి పెట్టేశాను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఈసారి, ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే. అయితే ఈ సంవత్సరం మేము భోగి మంటల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళామంటే, మాది వైజాగ్ కదా, వైజాగ్లోని వైఎంసీఏ దగ్గర పెద్ద భోగిమంట అంటే లక్ష ఆవు పిడకలతోటి భోగిమంట వేస్తున్నారు అనేసి న్యూస్ వాట్సాప్ గ్రూప్స్లోని స్ప్రెడ్ అదే వైరల్ అయ్యిందనమాట. సరే ఒకసారి వెళ్ళి చూద్దాం. అక్కడ అలాగే ఏయూ గ్రౌండ్లో కూడా పెట్టారనమాట. అక్కడ కూడా పెద్ద భోగిమంట అనమాట. అక్కడైతే సెలబ్రిటీస్ వస్తున్నారు ఏయూ గ్రౌండ్లో. సో వీలైతే అక్కడికి వెళ్దాము అని అనుకొని మేము బయలుదేరాము. ఇంకా తెల్లవారుజామునే బీచ్కి వెళ్ళాం. మేము మేము ఇలా తెల్లవారుజామున బీచ్కి వెళ్ళడం మొదటిసారి కాదండి, చాలాసార్లు ఇలా వెళ్ళాము. సో మాకు ఇది అలవాటే అనమాట. సో ఉదయాన్నే చీకటినే బీచ్కి వెళ్ళి అక్కడ వాకింగ్ చేయడం ఇవన్నీ ముందు నుంచి అలవాటు. ఇంకా మేము వెళ్ళే దారిలో అప్పటికే చాలామంది భోగి మంటలు వేసేసుకున్నారు. ఇది బీచ్ రోడ్లో ఏం జరుగుతుందంటే ప్రతిరోజు కూడా ఉదయాన్నే బ్యారిగేట్స్ వేసేస్తారు బీచ్ రోడ్ అంతా కూడా. కలెక్టర్ ఆఫీస్ టు వైఎంసీఏ వరకు కూడా బ్యారిగేట్స్ వేసేస్తారు, వాకింగ్ చేసే వాళ్ళకి ఎటువంటి ఇన్కన్వీనియన్స్ ఇన్కన్వీనియన్స్ ఉండకుండా ఉండడం కోసం. సో మనం అందులో బళ్ళు వెళ్ళటానికి వీల్లేదనమాట, నైట్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకు కూడా. సో రోడ్డు అంతా ఖాళీగానే ఉంటుంది. ఇంకో ఎర్లీ మార్నింగ్ బళ్ళు ఏమి వస్తాయిలేండి. ఇంక మేము వెళ్ళేసరికి అప్పటికి ఆవు పిడకలు అవి సర్దుతున్నారు. అయితే చూద్దాము ఇవి ఇది ఎప్పుడు వెలిగిస్తారో, ఎవరో రావాలి వెలిగించాలి అంటే జ్యోతి ప్రజ్వలన చేయాలి అనేసి వెయిట్ చేస్తున్నారనమాట. సో చూద్దాం, వీలైతే చివరి వరకు ఉందాం, లేకపోతే మధ్యలోంచి వచ్చేద్దాం అన్నది కాన్సెప్ట్ తోటి మేము వెళ్ళామన్నమాట. ఎందుకంటే మాకు తర్వాత చాలా ప్లాన్స్ ఉన్నాయి. సింహాచలం టెంపుల్కి ఎవ్రీ ఇయర్ వెళ్తామండి. సో అక్కడికి వెళ్ళాలి, నలుగులు పెట్టుకోవాలి, ఉదయాన్నే నువ్వుల నూనెతో నలుగు పెట్టుకొని స్నానం చేయాలి, నువ్వుల నూనె ఒంటికి రాసుకొని. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం తొందరగా తొందరగా వెళ్ళాలని ఎర్లీ మార్నింగే వచ్చాం. ఇంకా మేము వెళ్ళేసరికి అక్కడ గంగిరెద్దుల వాళ్ళు కూడా వచ్చున్నారండి. గంగిరెద్దుల వాళ్ళు ఇంకా ఎవరెవరో చాలామంది వచ్చేసారు. కొంతమంది అయితే ఫ్రెష్గా స్నానం చేసుకొని మరీ వచ్చేసారు. ఇంకా బీచ్ రోడ్లోనైతే అలా నడుస్తున్నాం. ఇంకా వాళ్ళు స్టార్ట్ చేయడానికి బోల్డంత టైం ఉంటుంది కదా, ఎంజాయ్ చేస్తున్నాం. ఏంటి తెల్లవారుజామున బీచ్ రోడ్డులోకి వచ్చి చూస్తే ఎంత బాగుంటుందో, మంచి వైబ్రేషన్స్ ఉంటాయి. ఏదో నేచర్ తోటి మాట్లాడుతున్నట్టు ఉంటుంది అనమాట ఆ సముద్రం కాస్త చూస్తూ ఉంటే అంత బాగుంటుంది. అంటే అది బ్రహ్మ ముహూర్తం కదా, ఉదయాన్నే నిద్ర లేవటం అనేది బ్రహ్మ ముహూర్తం కదా. సో ఆ వైబ్స్ అనేవి ఖచ్చితంగా మనకి తెలుస్తుంది మనకి. ఈ లోపలే అనుకోకుండా మా కజిన్ని కూడా కలిసామండి. వాడు కూడా అంతే, మా తమ్ముడు వాడు అంతే, మార్నింగ్ మార్నింగ్ బీచ్కి వచ్చేస్తాడు ఎప్పుడు కూడా. చాలాసార్లు చెప్పాడు, ఉదయాన్నే బీచ్కి వస్తానక్క నాకు చాలా నచ్చుద్ది అనేసి. సో అలా వచ్చేసాడు వాడు కూడా, అనుకోకుండా మీట్ అయ్యాము. అండ్ ఇక్కడ చూసారు కదా, వైఎంసీ ఎదురుగా అనమాట వేస్తున్నారు. అక్కడ ఏమంచి ప్రకృతిని కాపాడండి. ఇతను ఎప్పుడు కూడా వైజాగ్ రోడ్లలో ఉంటారండి, బీచ్ రోడ్లలో ఉంటారు. ఇలా వేసుకొని పైన ఒక చిన్న ఆ లెటర్స్ రాసి ప్రకృతిని కాపాడండి అని లెటర్స్ రాసి ఇంక ఇలాగా నెమ్మదిగా ఇంకా తెల్ల తెల్లవారిపోయిందనమాట. ఈ లోపల జనాలందరూ బాగా గుమిగూడిపోయారు. ఆవు పిడకలు కూడా చక్కగా వేసి సర్దేశారు. ఈ లోపలే అక్కడ హరిదాసు వచ్చారండి. ఈ హరిదాసు ఒరిజినల్ హరిదాసు, ఎందుకంటే అతను పాడే పాటలు ఒక్కసారి వినండి, ఎంత చక్కగా పాడుతున్నారో. నిజంగా అలా వింటూ అందరం అలా వింటూ ఏదో అలా ఒక ఏదో వరల్డ్లోకి సెకండ్ వేరే వరల్డ్లోకి వెళ్ళిపోయినట్టు అయిపోయాము. మైక్ పెట్టుకొని మరి పాడుతున్నారు.
నయ్యుంటి నేరాలెన్నకో మండి కృపచూతోవను కొండి తపసు చేయుచు నుండి దయరాకున్నది ఏమయ్యా.
ఆ చీఫ్ గెస్ట్ ఎవరో వచ్చేసారండి. వచ్చిన తర్వాత ఆ భోగి మంటల్ని వెలిగించేశారనమాట. ఇంకా తర్వాత భోగిపళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి భోగిపళ్ళు కూడా వేసేసారు. ఇదిగో ఇక్కడ చూసారు కదా, అక్కడ ఉన్న అక్కడ ఎవరైతే వచ్చారో చూడటానికి అందులో చిన్నపిల్లలందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ ఇలా భోగిపళ్ళు వేశారు. ఇంకా మేము మంట పెద్దది అయ్యేంత వరకు కూడా మేము ఉండలేదండి, ఎందుకంటే వీడియో కోసమైనా ఉండొచ్చు కానీ మాకు అప్పటికే టైం అవుతుంది. మరి మేము రెడీ అవ్వి వెళ్ళాలి కదా టెంపుల్కి. సో ఇంటికి వచ్చేసి చక్కగా రెడీ అయిపోయాము.
నలుగు పెట్టుకొని, నువ్వుల నూనె ఒంటికి రాసుకొని, తలకు రాసుకొని, వేడివేడి నీళ్లతో స్నానాలు చేసేసుకొని ఇంకా మేము వెళ్తున్నాము సింహాచలం. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయి. జనాలు కూడా చాలా ఎక్కువ మంది వస్తారు. అందులోని ఈ ఇయర్ పౌర్ణమి పడింది కదా, భోగి రోజు పౌర్ణమి పడింది కదా, చాలా విశేషమైన రోజు కదా. సో ఖచ్చితంగా ఈ టైంలో ఇంకా ఎక్కువ జనాలు వస్తారు ఇక్కడ. అండ్ మేము వెళ్ళేసరికి అక్కడ భోగి మంటలు అవి వేశారు కదా, ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడికి వస్తాము. చక్కగా వెలిగిపోయి ఆరిపోయి కూడా ఆ రోజు అందరూ వచ్చి అక్కడ బొట్లు పెట్టుకుంటున్నారు. ఇంకా మేము టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్తున్నాము. మాకు ఈ టెంపుల్లోని శ్రీనివాసాచార్యులు గారని పంతులు గారు ఉన్నారండి. ఆయనకి ఏంటంటే ఒక రెండు రోజుల ముందు ఫోన్ చేసి చెప్పాలి ఇలా వస్తున్నాము అని అంటే, అప్పుడు మనకి ఏదో విధంగా దర్శనం ఈజీగా అయ్యే విధంగా, అంటే ఆయన అందుబాటులో ఉన్నారనుకోండి ఖచ్చితంగా ఆయన వచ్చి రిసీవ్ తీసు చేసుకుంటారు. ఒకవేళ అందుబాటులో లేకపోతే ఆయనకి చాలామంది అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకొని మనకి దర్శనాన్ని ఈజీగా పట్టుకొని వెళ్తారనమాట. సో ఆయన కోసమని వెయిటింగ్ చేస్తున్నాం ఇక్కడ. సో ఆయన ఫోన్, ఆయన అసిస్టెంట్ ఫోన్ చేశారు మమ్మల్ని, ఇదిగో ఇక్కడ ఈ వే ఉంది కదా, ఈ వే ద్వారా లోపలికి మెట్లెక్కి వెళ్ళాలన్నమాట. ఇగో వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇది వచ్చేసి లోపల ఇన్సైడ్ దర్శనం అయిపోయింది ఈజీగానే. తర్వాత మళ్ళీ పంతులు గారు మేము ఇలా బయటికి ఇంటికి వెళ్ళిపోతున్నాం, అప్పుడు మళ్ళీ మమ్మల్ని పిలిపించుకున్నారు. అదంతా వేరే స్టోరీ జరిగింది, అది కూడా చెప్తాను. అండ్ లోపలైతే ఇలా ఉంది, అంటే లోపల కెమెరా ఎలో లేదు, బట్ ఆ రోజు మాత్రం కూడా ఎప్పుడు ఎలో చేస్తారు. అండ్ మా వారు అయితే మాత్రం ఈ టెంపుల్కి చాలా ఇష్టం, ఆయనకి చాలా చాలా ఇష్టం. ఇక్కడికి వస్తే మైమర్చిపోతారనమాట ఆయన. అలాగే ఈ టెంపుల్తో మాకు చాలా అనుబంధం కూడా ఉంది. ఎంత అనుబంధం ఉందంటే ఇంక మాటల్లో చెప్పలేను. అమ్మవారితో ఎంత అనుబంధం ఉందో ఈ నరసింహస్వామితో కూడా మాకు అంతే అనుబంధం ఉన్నదండి. ఇంకొకటి ఏంటి అంటే ఈయన మా ఇంటి ఇలవేల్పు కూడా. సో ఖచ్చితంగా ఇక్కడికి ఎప్పుడు తరచూ రావాల్సిందే. పిల్లలకి తండ్రి అంటే ఎంత ఇష్టమో తెలియదు కానీ తండ్రికి ఎప్పుడు పిల్లల మీద ప్రేమ ఉంటుంది కదా. సో అటువంటి ప్రేమే మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఫీల్ అవుతూ ఉంటాం. నేను కానీ నా హస్బెండ్ కానీ మా ఇద్దరికి తండ్రిలోని తండ్రి లేని లోటు ఇక్కడ తీరుతుందండి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే ఆయన మా హస్బెండ్కి తండ్రి ప్రేమ లేదు, నాకు తండ్రి ప్రేమ లేదు కదా. సో మా ఇద్దరికి తండ్రి లేని లోటు ఇక్కడ ఇక్కడికి వస్తే మాకు అది ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మాకు నలుగురికి దర్శనం చాలా చక్కగా అయ్యింది. అయిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇంక ఇక్కడ గోశాల అది ఉంటుంది. ఆ గోశాల కూడా కంపల్సరీ ఇక్కడికి వస్తాను, ఎందుకంటే ఇక్కడ కృష్ణయ్య ఉన్నాడు, నా చిన్న కృష్ణయ్య.
ఉన్నావా కృష్ణయ్య?
ఆ కృష్ణయ్యతో కాసేపు మాట్లాడుకొని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకొని గోవులతో పిల్లలు ఆడుకుంటారు. పిల్లలు ఆడేసుకున్న తర్వాత అండ్ కిందన చిన్న చిన్న అంటే సంక్రాంతికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఇక్కడ పెడతారనమాట. అంటే సంక్రాంతి పండుగ అంటే ముఖ్యంగా రైతుల పండుగ అని కూడా అంటారు కదా. పంట చేతికొచ్చే సమయంలో పండగ చేసుకుంటారు కదా. సో వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కుండలు తయారు చేసే కుమ్మరులకు సంబంధించిన కుండలు తయారు చేసే అది ఉంది ఆ మిషను. ఇంకా అలాగే ఈ ఈ పరమాన్నం వండుతారు కదా, చెరుకు గడలు పెట్టి అది అదొకటి ఉన్నది. ఇంకా అన్ని రకాలండి, ఎడ్ల బండ్లు, ఎద్దులు. మనకి ఇది ఇప్పుడంటే ట్రాక్టర్స్ వచ్చేసాయి కానీ పూర్వకాలంలో ఇయే కదండి మనకి. ఇవి లేకపోతే అసలు మనం ఫుడ్ తినగలిగే వాళ్ళమా? సో ఇవి ఇవన్నీ కూడా వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా పిల్లలందరికీ అర్థమయ్యే విధంగా ఇలా పెట్టారు. ఇవన్నీ మనం పిల్లలకి నేర్పించాలి. ఇంతకు ముందు సంక్రాంతి సెలబ్రేషన్స్ వేరు, ఇప్పుడు వేరు. కాకపోతే ఈ మధ్య అందరికీ సోషల్ మీడియా ప్రభావం వల్ల చాలా బాగా ఈ టెక్నాలజీ అనేది, సోషల్ మీడియా టెక్నాలజీ మంచి కూడా జరుగుతుంది. కేవలం మంచి జరుగుతుందని చెప్పలేను కానీ మంచి కూడా జరుగుతుంది. సో అందులో ఇదొకటి, దైవభక్తి పెరిగింది జనాలకి. ఇలా పండుగల గురించి వాటి విశేషాల గురించి చాలామందికి తెలుస్తుంది. పిల్లలకి కూడా మనం పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే, పండుగ వస్తే రెడీ అవ్వాలి, పండుగ వస్తే ఉదయాన్నే స్నానం చేయాలి, పండుగ వస్తే పూజలు చేయాలి, ఇవన్నీ ఇంట్లో సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని ఇవన్నీ కూడా పిల్లలకి అర్థమవుతున్నాయి. ఇది ఒక్కటి మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే మేము బయటకు వచ్చి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతున్నాం కారు ఎక్కి, కారు స్టార్ట్ అయింది. లోపల పంతులు గారు ఫోన్ చేసి ఒకసారి రండి, మిమ్మల్ని చూడాలి, మాట్లాడాలి అని అంటే, అప్పుడు పిల్లల్ని కారులోనే ఉంచేసి, మా వారిని కారులోనే ఉంచేసి, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది, సో కారులో ఉంచేసి మళ్ళీ నేను పైకి వచ్చాను. అప్పుడు తీసుకున్న వీడియో అనమాట ఇది. నేను అక్కడ తీసుకున్నాను చూసి, అంటే ఈ లోపల ఫస్ట్ వెళ్ళినప్పుడు పిల్లలతో నాకు అవ్వలేదు, తర్వాత తీసుకున్నాను. చాలా బాగా డెకరేట్ చేశారు. సింహాచలం గాలి ధ్వజస్తంభం ఉంటుంది కదా అక్కడ అన్నమాట, మెట్లు ఉంటాయి కదా అక్కడ. ఎందుకు ఇంతకీ పిలిచారంటే పంతులు గారు మాకు ప్రసాదాలు అవి ఇచ్చారండి. ఎప్పుడు వచ్చినా కూడా ఆయన స్పెషల్ ప్రసాదాలు అనేవి మాకు ఇస్తారు. ఇంకా ఈసారి ఇంకా మంచివి ఇచ్చారు. ఫస్ట్ ఒకటి దద్దోజనం, తర్వాత వచ్చేసి పులిహోర, ఇంకొక ప్యాకెట్ వచ్చేసి పొంగలి, హాట్ పొంగలి. ఎంత బాగున్నాయో, మూడి మూడిటికి మూడు ఆ రుచి వేరే అన్నమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. పిల్లలైతే మాత్రం చాలా ఎగ్జైట్ అయ్యారు. ఇంకొకటి ఏంటంటే మాకు విపరీతమైన ఆకలి వేస్తుంది. ఉదయాన్నే నలుగు పెట్టుకుని స్నానాలు చేసిన తర్వాత పెద్దగా బ్రేక్ఫాస్ట్లు ఏం చేయలే, కొద్ది కుడుములు చేశాను ఇంట్లో. ఆ కుడుములు రెండేసి కుడుములు, అంటే భోగి రోజు కుడుములు వండాలి అని అంటారు కదా, ఆ కుడుములు చేసి కొద్దిగా చట్నీ ఉంటే చట్నీ చేసేసి ఇంకా తినేసి వచ్చేసాం. సో ఆ ప్రసాదాలు మా కడుపు నింపాయి అన్నమాట ఆ పూటకి. ఇంక తర్వాత ఇంకా కిందన మెయిన్ ఇంకా భోగి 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 రోజు ఇంకోటి ఏం చేస్తాం, చిన్నపిల్లలకి భోగి పళ్ళు వేస్తాం కదా, ఇక్కడ అదే జరుగుతుంది. మా అపార్ట్మెంట్లో కిందన ప్రశాంతి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పాపకి ఫస్ట్ భోగి పళ్ళు వేస్తున్నారు.
ఫస్ట్ అయితే దీపం దీపంతో హారతి ఇవ్వాలండి. దీపంతో హారతి ఇచ్చిన తర్వాత అప్పుడు భోగిపళ్ళు వేయాలి. ఇలా దీపంతో హారతి ఇచ్చేసి ఫస్ట్ తల్లి, కన్న తల్లి ఎవరైతే వాళ్ళ అమ్మ ఉంటుందో వాళ్ళ అమ్మ వేసేసింది. వాళ్ళ డాడీ అర్జెంట్ పని మీద బయటికి వెళ్ళారు, లేదంటే వాళ్ళ డాడీ కూడా ఉందును. సో వాళ్ళ అమ్మ ఫస్ట్ మూడు సార్లు వేసేసింది. ఇంకా నెక్స్ట్ నేను మా వారు, అంటే ఆయన మా వారు కూడా బయటికి వెళ్ళారు. కరెక్ట్ అదే టైంకి అనుకోకుండా వస్తే ఎండి రండి మీరు కూడా వేదురు కానీ భోగిపళ్ళు అనేసి మేమిద్దరం కలిపి వేసేసాం. ఇంకా తర్వాత మా ఇద్దరు పిల్లలు కూడా, మా చిన్నది చూడండి ఆ చాక్లెట్స్ బిస్కెట్స్ అన్నీ ఏరేసుకుంటుంది. ఇంకా అందరం భోగిపళ్ళు వేసేసిన తర్వాత అందరం కలిసి పాపకి ఇంకా దిష్టి తీసేసామన్నమాట. ఫస్ట్ హారతి ఇచ్చాం, తర్వాత ఇది కూడా దిష్టి హారతి ఇచ్చేసి లక్ష్మీదేవి పాట ఒకటి పాడేసాము. అందరం కలిసి ఏదో మాకు వచ్చిన పాట పాడేసాము. అండ్ పిల్లలకు ఈ భోగిపళ్ళు అంటే బాలతో బాలదోషాలు, ఇంకా దిష్టి ఇలాంటివి ఏవైనా ఉంటే పోతాయి, మంచిది. కనుదిష్టి, ఇంకా చెడుగాలులు ఇలాంటివి ఏవైనా ఉంటే పోతాయని చేస్తారు కదా. సో అదేనండి, పర్లేదు బాగానే కోఆపరేట్ చేసింది. కొంచెం డిస్టర్బ్ చేసింది కానీ స్టార్టింగ్లో, తర్వాత తనకి ఇష్టమైన వస్తువులు చూపించగానే బాగానే కోఆపరేట్ చేసి అలా కూర్చుంది. ఇంకా ఈ బుజ్జి పేరంటాలు నాకేమంచి తాంబూలం ఇచ్చేసింది అనమాట ఈ బుజ్జి తల్లి, ఈ బుజ్జి బంగారు తల్లి. ఇంకా ఆ తర్వాత మేమందరం సెంట్రల్కి వచ్చామండి. ఇంకా భోగి అంటే ఇంక అలా బయట పండగలప్పుడు కదా ఎక్కువ బయట తిరగాలనిపిస్తుంది. సో ఆ చంటిదాన్ని కూడా పట్టుకొని వచ్చేసాం, వాళ్ళ అమ్మని ఆ చంటిదాన్ని కూడా పట్టుకొని వచ్చేసాము. ఫస్ట్ టైం వచ్చింది అది సెంట్రల్కి. కొద్దిగా స్టార్టింగ్లో కొంచెం భయపడింది కానీ తర్వాత బాగానే ఉంది. ఇంకా అలాగా అన్ని సెంటర్లో అన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే సంక్రాంతి సెలబ్రేషన్స్ అంటే ఇలాంటి మాల్స్లోని, షాపింగ్ మాల్స్లోని, హోటల్స్లోని, ఏదైనా చిన్న చిన్న టెంపుల్స్ దగ్గర ఇలాంటి డెకరేషన్స్ చాలా బాగా చేస్తున్నారు. ఇంతకు ముందు లేవండి, మా చిన్నప్పుడు ఇవేమీ లేవు. సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసేవారు, అది వేరే విధంగా ఉండేది. అండ్ ఇది ఈ బుజ్జిది, దీనికి ట్రాలీలో కూర్చోబెట్టేసాము. ఊరికే అలా తిరిగేస్తూ ఉందన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తుంది. ఆ ట్రాలీలో కూర్చోబెడితే చక్కగా కూర్చుంది, ఎటువంటి పేచీ లేకుండా. ఫోటోలకు ఫోజులు ఇస్తుంది, వీడియోలకు ఫోజులు ఇస్తుంది, ఆడుకుంటుంది, అరుస్తుంది. ఇంకా సెంట్రల్లోనండి హోమ్ టౌన్ అని థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది అనుకుంటా, థర్డ్ ఫ్లోర్లోనో సెకండ్ ఫ్లోర్లోనో. అందులోని మంచాలు, బెడ్డింగ్లు, రకరకాలు మనం కొద్ది ఫొటోస్ అంటే ఫొటోస్ తీసుకునేవారు కానీ మనకి చూడ్డానికి చాలా బాగుంటుంది అందులో చూడ్డానికి. బెడ్డింగ్స్ ట్రెండింగ్లో ఉండే న్యూగా new designs, new interior works అన్నీ కూడా అందులో ఉంటాయి. సో అలాగా భోగి రోజు అంతా కూడా అయిపోయింది, మా ఎంజాయ్మెంట్ అంతా అయిపోయింది. ఇంక తర్వాత ఇది సంక్రాంతి రోజు. సంక్రాంతి రోజు చాలా బిజీగా ఉన్నానండి. ఇంక నాకు వీడియోస్ వ్లాగ్ తీయటానికి అవ్వలేదు, అందుకే ఇది ఇందులో కలిపేశాను. మా అత్తమ్మకి అలాగే పెద్దలకి నాకు తోచిన నాకు తెలిసినంతలో నేను ఇలాగా ఉపారం పెట్టుకున్నాను.
మాకేంటంటే మా మా దీంట్లో నాన్ వెజ్ కూడా పెడతారు. అంటే ఉపారం ఆకులు వేస్తారంటారు కదా, ఇందులో ఏంటంటే veg, mixed veg curry, chicken చారు, పెసరపప్పు, నాన్ వెజ్ అన్నీ కలిపి ఒకదాని మీద ఒకటి వేసేస్తారనమాట. అలాగే మూడు ప్లేట్లు, మూడు మూడు ఆకులు వేస్తారు, అరిసెలు పెడతారు. ఇంకేమైనా స్వీట్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు. బట్ నేను అరిసెలు బయట నుంచి తెప్పించేసాను, ఇంక నేను వేయటానికి కూడా నాకు అవ్వలేదు. సో ఇలా మా సంక్రాంతి రోజు ఉదయం అయితే ఇలా చేసాము. ఇంకా ఈవినింగ్ సంక్రాంతి అంటే ఇంకొకటి కా కైట్స్, అదే గాలిపటాలు, పతంగులు అంటారు కదా, అవి ఎగరేస్తారు కదా. సో బీచ్ రోడ్లో, వైజాగ్ బీచ్లో గాలిపటాలు ఎన్ని ఎగరేశారో ఇప్పుడు మీరు చూడండి, నేను వీడియో తీశాను. మా పిల్లలైతే చాలా ఎత్తుకు ఎగరేశారండి గాలిపటాలు. ఫస్ట్ టైం ఇంత ఎత్తుకంటే పిల్లలకి తెలియదు కదా, ఇప్పుడు కొంచెం కొంచెం పెద్ద అవుతున్నారు. వాళ్ళకి గాలిపటాలు ఎగరేయాలి. అలాగే నిండు పౌర్ణమి, పౌర్ణమి చంద్రుడు కూడా చాలా అందంగా కనిపించాడు, అందుకే అదొక చిన్న క్లిక్ తీశాను. ఇక్కడ చూసారా ఎన్ని రకాల గాలిపటాలు, రకరకాల షేప్లో రకరకాల గాలిపటాలు. మీకు ఆకాశంలో కనిపిస్తున్న చిన్న చిన్నవన్నీ కూడా గాలిపటాలు. ఎన్ని గాలిపటాలు సాయంత్రం వస్తే ఇంకా బాగా ఉంటాయి, ఎక్కువ ఎక్కువ క్లియర్గా కనిపిస్తాయి. బట్ మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా జనాలు కూడా అంతే విపరీతంగా వచ్చారు. వైజాగ్ బీచ్ రోడ్లోని ఏ పండగైనా, ఏ శుభకార్యమైనా, ఏ సెలబ్రేషన్ అయినా, న్యూ ఇయర్ అయినా, శివరాత్రి అయినా, సంక్రాంతి అయినా, ఏ విశేషమైన రోజైనా సరే జనాలు వస్తూనే ఉంటారండి బీచ్ రోడ్లో. ఎందుకంటే బీచ్ అనేది ఏంటంటే మాకు ఒక ఎమోషన్ అనమాట. బోర్ కొట్టదు. మీరు గంటలు గంటలు సింగిల్గా వచ్చి కూర్చున్నా, మనసులో ఏదైనా బాధ ఉన్నా, ఇంకేదైనా మనసులో ఏదైనా ఆందోళన ఉన్నా, ఏదైనా హెల్త్ ఇష్యూ అయినా సరే సింగిల్గా వచ్చినా కూడా ఎంతసేపు కూర్చున్నా బోర్ కొట్టదు. ఫ్యామిలీతో వచ్చినా కూడా బోర్ కొట్టదు. బీచ్లో ఉండే ఆ మహత్యం అంటే నేచర్ కదా, ప్రకృతి కదా. సో ఆ ప్రకృతి మనల్ని హీల్ చేస్తుంది అనమాట. అది నేను గట్టిగా నమ్ముతాను. అందుకే నా వైజాగ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. సో ఇంక మేము కైట్ ఎగరేయడం అయిపోయి దాన్ని ఫోల్డ్ చేసేస్తున్నాం. దానికి స్టిక్స్ ఉంటాయి, అవి పీకేసి జాగ్రత్తగా చుట్టి మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే ఎగరేసుకోవచ్చు అనమాట. సో చేసేసాము, ఎగరేసాము, ఎంజాయ్ అయిపోయింది. మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయిపోయినాయి అనమాట. ఇదండి మా భోగి సంక్రాంతి సెలబ్రేషన్స్, చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.